hi friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు పదహారో తారీఖు పన్నెండు నెల రెండు వేల ఇరవై మూడు. ప్రతిరోజు నేను ఆరు దేశాల వార్తలు రాస్తుంటాను, కానీ ఈరోజు నా వార్తలు కోవిడ్ దగ్గర ఆగిపోయాయండి. కారణం మీకు తెలిసే ఉంటుంది. Amir Sheikh Nawaf Al Ahmad Al Jaber Al Sabah గారు ఎనభై ఆరు సంవత్సరాల సుదీర్ఘ కెరీర్ను కొనసాగిస్తూ కువైట్లో ఎన్నో సవాళ్ళను ఎదుర్కొంటూ ఆర్థిక వ్యవస్థలో కానీ రక్షణ రంగంలో కూడా ఆయన సేవలు అందిస్తూ కువైట్ అమీర్గా ఆయన సేవలు అందించారు. రెండు వేల ఇరవై సెప్టెంబర్ ఇరవై తొమ్మిది తొమ్మిదిన పదహారవ కువైట్ అమీర్గా ఆయన బాధ్యతలు స్వీకరించారు. ఎన్నో సవాళ్ళు ఎదుర్కొన్నారు. సో ఆయన పాలనలో ఈ మొన్న రీసెంట్గా కరోనా వచ్చినప్పుడు కువైట్లో ఎవరికి కూడా ఆహారం కొరత కానీ ఏ కొరత లేకుండా, ఆహారం వైద్యం కొరత లేకుండా ఎన్నో రకాల సేవలు అందించారు షేక్ నవాబ్ గారు. సో ఈరోజు ఆయన కాలం చేశారండి. సో అందరికీ తెలిసిన అందరికీ పాటికి మా వార్తలు తెలిసిపోయి ఉంటుంది. సో అయితే కువైట్లో ఇప్పుడు నలభై రోజులు శోకదినాలు, నలభై రోజులు శోకదినాలుగా ప్రకటించారు. శోకదినాలు అంటే కువైట్ యొక్క జెండా సగానికి మాత్రమే ఎగరవేస్తారు. నెక్స్ట్ మూడు రోజులు సెలవులు ప్రకటించారు కువైట్లో. అంటే రేపటి నుండి ఆది సోమ మంగళ మూడు రోజులు సెలవులు ప్రకటించారు. సో యావత్ గల్ఫ్ అంతా యావత్ గల్ఫ్ అంతా ఆశ్చర్యం వ్యక్తం చేసింది. సో కువైట్ అమీర్ Sheikh Nawaf Nawaf Al Ahmad Al Jaber Al Sabah గారు ఇలా కాలం చేశారనగానే మొత్తం యావత్ గల్ఫ్ అంతా ఆశ్చర్యం వ్యక్తం చేసింది. కువైట్లో ఉన్న కువైట్ దేశస్తులతో పాటు కువైట్లో ఉన్న ప్రవాసీలు కూడా దిగ్భ్రాంతి చెందుతున్నారు ఈ వార్త విని. Next the council of ministry వారు, కువైట్లో the council of ministry వారు Highness Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారిని కువైట్ యొక్క కొత్త అమీర్గా ప్రకటించినట్టు వార్తా కథనాలు వస్తున్నాయండి. సో మేబీ ఈ వార్తా కథనాలు నిజమైతే కనుక కువైట్ యొక్క అమీర్ గారు, కొత్త అమీర్ గారు ఈయన అవుతారు. సో ఒక కువైట్ దేశంలో ఉన్న మిత్రులందరూ, ప్రవాసీయులందరూ, మన వార్తలు చూస్తున్న మిత్రులందరూ ఆయన ఆత్మకి, దివంగత మన అమీర్ గారి మరణానికి చింతిస్తూ ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని అందరూ కూడా ప్రార్థన చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.